యేసు పునరుత్థాన కథ. ఆదివారం తెల్లవారుజామున మొదటి కాంతి ప్రపంచాన్ని తాకుతున్న వేళ మారియా మగ్దలేనా మరియు ఇతర స్త్రీలు సమాధి వైపు నడిచారు. వారి హృదయాలు భారంగా ఉన్నాయి. వారు యేసు శరీరానికి సుగంధ ద్రవ్యాలను రాసేందుకు వచ్చారు. కాని సమీపించగానే వారు ఆశ్చర్యంతో కళ్లను పెద్దగా చేసుకున్నారు. భారీ రాయి తొలగించబడింది. మారియా గంతెత్తింది. ఎవరు దీన్ని చేశారు? కలవరంతో వారు సమాధి లోపల తొంగి చూశారు. అది ఖాళీగా ఉంది. యేసు శరీరం అక్కడ లేదు. ఒక అద్భుతమైన కాంతి ప్రకాశించి ఇద్దరు దేవదూతలు కనబడతారు. దేవదూత, నీవు ఎందుకు జీవుణ్ణి మృతుల మధ్యలో వెతుకుతున్నావు? ఆయన ఇక్కడ లేరు, ఆయన లేచియున్నాడు. మారియా మగ్దలేనా ఏడుస్తూ నిలిచింది. ఆమె కన్నీళ్లు పడ్డ మట్టిని తడిపాయి. ఒక స్వరము వినిపించింది, స్త్రీ, నీవు ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరిని వెతుకుతున్నావు? ఆమె వెనక్కి తిరిగింది, కాని కన్నీళ్లు ఆమె చూపును మసకబార్చాయి. ఆమె ఆ వ్యక్తిని తోటకాపరిగా అనుకుంది. ప్రభువును మీరు ఎక్కడ పెట్టారో చెప్పండి, నేను ఆయనను తీసుకుపోతాను. ఆ వ్యక్తి ఒకే ఒక్క పదాన్ని పలికాడు, మారియా. అక్షరాలా ఆ క్షణం ఆమె గుండె ఉప్పొంగిపోయింది. ఆ స్వరం ఆమెకు తెలుసు. రబ్బోని అంటే నా గురువా అంటూ ఆనందంతో మోకాళ్ల మీద పడిపోయింది. ఆయన యేసు. ఆయన జీవించి ఉన్నాడు. రెండవ భాగం. ఎమ్మాయస్ మార్గంలో రెండు శిష్యులు. ఆ రోజు సాయంత్రం ఇద్దరు శిష్యులు ఎమ్మాయస్ గ్రామానికి నడుచుకుంటూ వెడుతున్నారు. వాళ్లు యేసు మరణం గురించి బాధగా చర్చించుకుంటున్నారు. అప్పుడు ఒక తెలియని వ్యక్తి వారితో చేరాడు. మీరు ఏమి మాట్లాడుకుంటున్నారు అని అడిగాడు. వారు మూగబోయారు. యేసును క్రూసిఫిక్స్ చేశారు. ఆయన గురించి మేము ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయన సమాధి ఖాళీగా ఉందని కొందరు అంటున్నారు. ఆ వ్యక్తి మృదువుగా వారితో మాట్లాడుతూ పరిశుద్ధ గ్రంథాల్లో మసీహా గురించి ఉన్న ప్రవచనాలను వివరించాడు. ఒకింత సమయం గడిచిన తర్వాత వారు ఆ గ్రామానికి చేరుకున్నారు. రాత్రి సమయం కావడంతో ఆ అపరిచిత వ్యక్తిని వారి ఇంట్లో భోజనానికి ఆహ్వానించారు. ఆయన భోజన సమయంలో రొట్టెను తీసుకుని కృతజ్ఞతా ప్రార్థన చేసి దాన్ని విరిచాడు. ఆ క్షణంలోనే వారి కళ్లకు తెర తొలగిపోయింది. ఆయనే యేసు. అయితే వారు అర్థం చేసుకునేలోపే ఆయన అకస్మాత్తుగా కనబడకుండా పోయాడు. కొత్త ఆశ మరియు అర్థంతో నిండిపోయిన శిష్యులు యేసు పునరుత్థాన వార్తను ఇతర శిష్యులతో పంచుకోవడానికి తిరిగి యెరూషలేముకు పరుగెత్తారు. మూడవ భాగం. భయంతో ఉన్న శిష్యులకు యేసు ప్రత్యక్షం. అంతస్తు గది.
రాత్రి శిష్యులు భయంతో మూసివేయబడిన గదిలో సమావేశమయ్యారు. హఠాత్తుగా ఎవ్వరూ తలుపులు తీయకుండానే యేసు వారిలో నిలబడ్డాడు. శాంతి మీకు కలుగుగాక. వారి ముఖాల్లో ఆశ్చర్యం, భయం. యేసు తన చేతులను ముందుకు చాచి గాయం చెబుతూ అన్నాడు, ఇది నేనే, భయపడకండి. ఆవేశంతో వారు ఆయనను అక్కున చేర్చుకున్నారు. ఆయన నిజంగా బ్రతికే ఉన్నాడు. నాలుగవ భాగం. తోమా సందేహం. ఒక వారం తర్వాత ఆ రాత్రి తోమా అక్కడ లేడు. శిష్యులు అతనికి చెప్పినప్పటికీ అతను నమ్మలేదు. నేను నా చేతులతో ఆయన గాయాలను చూడకపోతే, నా వ్రేలును ఆయన గాయాలపై ఉంచకపోతే నమ్మను. ఒక వారం తర్వాత యేసు మళ్లీ ప్రత్యక్షమయ్యాడు. తోమా అని ఆయన తన చేతులను ముందుకు చాచాడు, నా గాయాలను చూడు, నమ్ము. తోమా భూమిపై పడిపోయి ఏడుస్తూ అన్నాడు, నా ప్రభువా, నా దేవా. ఐదవ భాగం. గలిలయ సముద్రతీరంలో ఆహ్లాదకరమైన ఉదయం. ఒకరోజు శిష్యులు గలిలయ సముద్రంలో పడవ నడుపుతున్నారు. గడిచిన రాత్రంతా చేపలు పట్టలేకపోయారు. ఒక వ్యక్తి ఒడ్డున నుండి మీ బలాన్ని పడవ యొక్క కుడివైపున వేయండి అన్నాడు. అంతే, వారి వలలు చేపలతో నిండిపోయాయి. యోహాను ఉత్సాహంగా అన్నాడు, ఇది ప్రభువు. పేతురు వెంటనే నీళ్లలోకి దూకి ఒడ్డుకు ఈదాడు. యేసు అప్పటికే వారికి అల్పాహారం సిద్ధం చేశాడు. ఆయన బ్రెడ్ మరియు చేపలను విరిచి వారిని భోజనం పెట్టాడు. పేతురుతో యేసు సంభాషణ. అప్పటివరకు తన తప్పును బరువుగా భావించిన పేతురు యేసును చూసి ఆశ్చర్యపోయాడు. యేసు ఆయనను మూడుసార్లు ప్రశ్నించారు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ప్రతిసారి పేతురు అవును ప్రభువా, నీవు నా హృదయాన్ని తెలుసు అని సమాధానం ఇచ్చాడు. యేసు నా గొర్రెలను మేతపెట్టు అని అన్నారు. ఇది కేవలం క్షమ కాదు, ఇది పిలుపు. యేసు పేతురుకు కొత్త విశ్వాసాన్ని, కొత్త బాధ్యతను అప్పగించారు. మొదటిసారిగా ముగిసిన శ్రద్ధ ఇప్పుడు పునఃప్రారంభమైంది. యేసు యొక్క మహా ఆజ్ఞ. యేసు తన శిష్యులతో ఒక పర్వతంపై నిలబడ్డారు. ఆకాశములోనూ భూమిలోనూ నా అధికారం సంపూర్ణమైనది. మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి. ఆయన వాగ్దానం చేశారు, నేను ఎల్లప్పుడూ మీతో ఉంటాను. యేసు ఆకాశారోహణ. యేసు తన చేతులను పైకి లేపి శిష్యులను ఆశీర్వదించారు. ఆయన మెల్లగా ఆకాశానికి ఎగసిపోయారు. ఒక మేఘం ఆయనను కప్పేసింది. రెండు దేవదూతలు వచ్చి ఆయన ఎలా వెళ్లారో అదే విధంగా తిరిగి రాగలరు అని తెలిపారు. శిష్యులు యెరూషలేముకు తిరిగి వెళ్లి పై అంతస్తు గదిలో ప్రార్థిస్తూ గడిపారు. వారు ఏదో విశేషమైన దాన్ని ఎదురుచూస్తున్నారు.
త్వరలో పవిత్రాత్మ వారికి వచ్చి ప్రపంచాన్ని మార్చడానికి శక్తిని కలిగించబోతుంది. ఈస్టర్ రోజు క్రైస్తవులు చర్చిలో ఆత్మీయంగా, ఆనందంగా పాల్గొంటారు. ఎందుకంటే ఈ రోజు యేసు క్రీస్తు మరణించి మూడవ రోజు తిరిగి లేచిన పునరుత్థాన దినం. ఇది జీవితం, ఆశ, దేవుని ప్రేమకి సంకేతం కనుక అత్యంత పవిత్రమైన రోజు. ఉదయం కొన్ని చర్చిల్లో సూర్యోదయ ప్రార్థన నిర్వహిస్తారు. ఈ ప్రార్థనలో యేసు లేచిన ఆనందాన్ని భక్తులు పంచుకుంటారు. ప్రత్యేక బైబిల్ సందేశం మరియు పునరుత్థాన గీతాలు ఆలపించబడతాయి. యేసు పునరుత్థానం కథను చదవడం, వినడం జరుగుతుంది. పిల్లల కోసం ఈస్టర్ గుడ్లు రంగులు వేయడం, అలంకరించడం, ఆ తరువాత ఎగ్ హంట్, గుడ్లు వెతుకే ఆట నిర్వహించడం జరుగుతుంది. కొన్ని చర్చిల్లో డ్రామాలు, పాటల ప్రదర్శనలు మరియు క్రైస్తవ సందేశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా ఈస్టర్ రోజున చర్చ్లో ఆధ్యాత్మికత, ఆనందం, కుటుంబ ప్రేమ అన్నీ కలిసినట్టుగా ఒక ప్రత్యేక అనుభూతి పొందుతారు.